నా ఎక్స్పీరియన్స్లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి నీకు అందలు ఎక్కిస్తారు బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు ప్రజలారా మారండి ప్రజలు ఎవరు అనుకుంటాను రాజకీయ నాయకులు మారండి ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే విధవలు అనుకుంటారా విధవులు కాదు నువ్వు వేదవవి ఇప్పుడు అంతా ఇంటెలిజెంట్ అయిపోయారు దర్శా ద యూత్ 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 జాగ్రత్త పడండి టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా ఎప్పుడు టికెట్ ఇచ్చది జగన్ ఏదో మారుస్తాను మా సారేమో మా అన్న చాలా చెప్తా చెప్పుతా చెప్తా చెప్పుతా చెప్తా అంటాడు లాస్ట్లో చెప్పద్దండి దయచేసి ముందే చెప్పండి తిరుక్కుంటారు ఎందుకంటే ఇటుకే లేట్ అయింది ఇటుకే లేట్ అయింది యాదవ్ డిసెంట్ ఎవరో ఒకరి పేరు డిసండ్ ఎట్లయితే అట్లయితే వాటిని దిరుకుంటాడు అంతా అయ్యా లాస్ట్ చెప్పేదన్ను మేమంతా జగన్ చూసు చంద్రబాబు నాయుడు గెలుస్తామని మాలో కూడా ఉంది రాజకీయ నాయకులు చాలామందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటున్నారు అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు యూత్ ఇస్ డిఫరెంట్ బీ విత్ ద యూత్ ప్రతి ఒక్కరిని పలకరి అంటే ఎప్పుడు పోయి పలకరిస్తారు నేను నాలుగున్నర సంవత్సరం తిరిగితే కూడా ఇంకా పన్ని పల్లె ఇంకా పల్లెలు అట్టే ఉన్నాయి నేనే కాదు మా అన్న మా మా అన్న తిరుగుతాడు మా నాయన తిరుగుతాడు మా మా కొడుకు తిరుగుతాడు అయిపోలే కలిసలే రెండు లక్షల చిల్లర ఉన్నారు మేము ఇప్పటికే ఒక ఒక లక్ష ఎనభై వేల మందిని తిరిగి కలిసినానేమో నా దగ్గర ఉంది ఇంకా లక్ష మందిని కలిసాలి ఎప్పుడు కలిసేది నేను మీకు టికెట్ ఇస్తే ఇప్పుడు కలుస్తారు పోయ్యా అంటే ఎవరు ఏమనుకుంటారు జనాన్ని ఇది పరిస్థితి బుద్ధి ఉండే పరిస్థితి దట్స్ వై చాలా డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది జనంలో ప్రతి ఒక్కరు ఇండివిజువల్ ఎవరు ఎవరి మీద డిపెండ్ కావాలి వాడి బా సాయంత్రం అయితేనే మూడు వందలు ఇంటికి తీసుకుపోతున్నాడు వానికి వాడి పరిసర ప్రాంతాలు వాళ్ళ ఊరు బ్రహ్మాండంగా ఉండాలనే కోరిక ఉంది కాబట్టి ఏదో ఈసారి ఎట్లో ఇర ఇరవై నాలుగు ఏదో టికెట్ ఇస్తే అని ఉన్నారు ఇరవై నాలుగు తర్వాత ఒప్పుకోరమ్మా దయచేసి రాజకీయంలో ఉండాలంటే ప్రజల్లో ఉండండి శ్రీనివాసరా ఏమో నాన్న అక్కడే జరిపించినందుకు అక్కడే చదువుతా ఉన్నా సిస్టర్ ఉందే మా సిస్టర్ కూడా ఉంది కలిగిరిలో సిస్టర్ అంటే పెద్ద నాకనే నాకన్నా పెద్ద అమ్మ పలుమునేరుకు పోయింది ఆడు ఉండకూడదు పలుమునేరుకు పోయింది మా బంధువులు ఎక్కువ ఆడ కలిగిరిలో అంతా సౌతా కాదు పేపర్ రామాయణ మాటలు పెడతాను ఇదంతా మీకు వీళ్ళ టైం అయిపోయిందిరా యూత్ ఆలోచించబోయే నేను ఓటు అడగడం లేదు నిన్న నాకైనా లేదు ఇప్పుడు ఇంకా డిసిఆర్ అవుతుంది యు కెన్ ఇన్ఫ్లుయెన్స్ యువర్ అమ్మా నాన్న కాదా వాళ్ళకి తెలియదు మీ మాట వింటారు చెప్తే వింటారు కానీ నువ్వు కూడా ఇవన్నీ చదవాలా కాదా